మాంటిసోరి విద్యాసంస్థలు 40 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మాంటిసోరి వాక్ పేరిట ఓ కార్యక్రమం నిర్వహించారు. సంజీవయ్య పార్కులో జరిగిన ఈ కార్యక్రమంలో హైదరాబాద్లోని 60కి పైగా పాఠశాలల టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, యాజమాన్యం, సిబ్బంది పాల్గొన్నారు. జోరుగా వర్షం కురుస్తున్నప్పటికీ వీళ్లంతా ఉదయం 7 గంటలకే వేదికకు చేరుకుని నడక ప్రారంభించారు. చేయి చేయి కలుపుదాం, ప్రశాంతమైన ప్రపంచం సృష్టిద్దాం అంటూ ఈ మాంటిసోరి వాక్ సందర్భంగా నినాదాలు చేయడం ఆకట్టుకుంది. గంటపాటు కొనసాగిన ఈ నడక కార్యక్రమంలో 500 మందికి పైగా పాల్గొనడం విశేషమని, జోరు వానలో కూడా ర్యాలీలో పాల్గొన్న చిన్నారుల సంకల్పానికి జేజేలు అని Little Scholars Montessori House of Children ప్రధానోపాధ్యాయురాలు మాధవి రవీంద్ర అన్నారు.
ఈరోజు మనకు చాలా ముఖ్యమైన రోజు. మరియా మాంటెసరీ జన్మదిన సందర్భంగా తన జ్ఞాపకంతో హైదరాబాద్లో ఉన్న మాంటెసరీ స్కూల్స్ అన్నీ కలిసి ఇలా ఒక మైల్ కిలోమీటర్ నడవాలని ప్లాన్ చేసి ఇది ఆర్గనైజ్ చేసుకున్నాము. మాంటెసరీ పిల్లలకి చాలా హెల్ప్ చేస్తుంది. వాళ్ళు నేర్చుకునేది చాలా బాగా నేర్చుకుంటారు. వాళ్ళ ఫౌండేషన్ చాలా బాగుంటుంది.